అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామ్ మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. గత నాలుగైదు రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు, ఒకటి, అత్యంత అద్భుతమైన పరిపాలన చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం ఎక్కడా కనపడటం లేదు అని వ్యంగ్యంగా మాట్లాడుతున్నటువంటి ఒక ఆంబోతు. ఒరే ఆంబోతు, నువ్వు నీటి పారుదల శాఖ మినిస్టర్గా నువ్వు ఏం పీకావు? ఏమీ పీకలేదు. నువ్వు సంక్రాంతి రోజు గంగిరెద్దులు వేయాల్సిన దగ్గర ముగ్గులు వేసుకొని భోగిమంట చుట్టూ ఆ డ్యాన్సులు వేస్తా, టీషర్ట్లు వేసుకుంటా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని వ్యంగ్యంగా హరిహర వీరమల్లంట, ఓజీ అంట, ఇంకోటంట, నీకెందుకురా? నువ్వేమైనా నిర్మాతవా? నువ్వు నిర్మాతవి కాదు, డైరెక్టరు కాదు, డిస్ట్రిబ్యూటరు కాదు, కనీసం ఎగ్జిబిటర్ కూడా కాదు. నీకెందుకు? నీలాగా అవినీతి చేసిన సొమ్ముతో ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు కొని అన్ని రకాల మామిడి తోటలో, సపోటా తోటలో ఇంకోటో వేసుకొని పిట్టల దొరలాగా టోపీలు పెట్టుకొని టీషర్ట్లు వేసుకొని పోయి ఆ తోటలో తిరుగుతూ కర్ర కూడా పట్టుకొని అవినీతి చేసిన సొమ్ముతో సంపాదించిన వ్యవహారాన్ని పవన్ కళ్యాణ్ గారు చేయలేదు. కాబట్టి ఆయన ఇల్లు గడవాలా, ఆయన మెయింటెనెన్స్ చూసుకోవాలా, ఆయన దాన ధర్మాలకి ఆయన సంపాదించేవి కాదు కదా, దేవుడు ఇచ్చిన డబ్బులు కూడా చాలవు. కాబట్టి ఆయన సంపాదించిన సంపాదించాల్సిన అవసరం అయితే, నీతిగా సంపాదించాల్సిన అవసరం అయితే ఉంది. పోతే నీకు క్లారిటీ ఇస్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు కనపడటం లేదు. కళ్ళు దుబ్బే అంటరా, కళ్ళు దుబ్బే. హ్యాంగర్కు ఉండే టీ షర్టు షార్ట్స్ వేసుకొని అలా వచ్చేసాడు. నువ్వు కానీ, నీ గురువు కానీ, నీ దొంగ గురువు కానీ, అంటే వాళ్ళ అమ్మ కానీ, వీళ్ళందరూ ఎవరైనా సరే మా పవన్ కళ్యాణ్ గారి లాగా యాజ్ సింపుల్ యాజ్ that, ఎంత సింప్లిసిటీగా ఈజీగా వస్తారో మీరు రాగలుగుతారా? రెండు వేల పదిహేడులో ఆయన పర్సనల్ ఎవరైతే క్షవరం చేసేవాళ్ళు ఉన్నారో, కటింగ్ చేసేవాళ్ళు ఉన్నారో ఆ పిల్లాడికి మాటిచ్చాడు, ఎట్టున్నాడో అటు వచ్చేసాడు. అది పవన్ కళ్యాణ్ అంటే. నీతికి, నిజాయితీకి, నిబద్ధతకి ఆయన మించిన వాళ్ళు లేరు, రాసి పెట్టుకో. చ నీ గురించి మాట్లాడడం వేస్ట్, తీసేయి. పోతే నిన్న మన సాక్షి టీవీలో, మన అని ఎందుకు అంటున్నానంటే మన అక్కది కాబట్టి, భారత అక్కది కాబట్టి, ఏదో అత్యంత నీతి కలిగిన, అత్యంత ప్రామాణిక విలువలు, నిజాయితీ ప్రామాణిక విలువలు కలిగినటువంటి టీవీ అని వాళ్ళు ఎక్కువగా చేసుకుంటారు. సాక్షి మనకు సాక్షి అంటారు. సా దానికి మనస్సాక్షి ఉందో సాక్షి ఉందో ఎవడికి తెలియదు. దీంట్లో కేఎస్ఆర్ రివ్యూస్లో భాగంగా వాడెవడో కృష్ణరాజు అనేవాడు అమరావతి వేసల రాజధాని, సో దానికి ఏందో అట్లా ఇట్లా ఏదేదో మాట్లాడారు. తప్పు మాట్లాడడం మాత్రం చాలా చాలా తప్పు. ఇది ఖచ్చితంగా జనసేన పార్టీ నుంచి మేము ఖండిస్తున్నాం. ఇది ముమ్మాటికి తప్పే. మీరు మాట్లాడిన మాటలు చాలా చాలా తప్పు. అది కూడా కేఎస్ఆర్ టాక్స్లో. ఒకరోజు భీమవరం నుంచి రాజుగారని ఒక ఆయన లక్ష్మీపార్వతి గారు ఎవరైతే ఎన్టీఆర్ గారిని స్టిరాయిడ్స్ ఎక్కించి మరీ చంపేసిందో ఆమె డిబేట్లో ఉన్నప్పుడు అతను అడిగిన ఒక మాట, ఎన్టీఆర్ గారిని ఈ విధంగా ఈ విధంగా నువ్వు వాడావు చంపావు అంటే అతను వాయిస్ కట్ చేసి, అంటే మాట్లాడకూడదు ఎదురు వ్యక్తులు అని నిర్ద్వంద్వంగా నువ్వు కట్ చేసి నువ్వు మాట్లాడడం తప్పు, ఆమె ఇట్టా ఆమె అట్టా నువ్వు మాట్లాడినప్పుడు కేఎస్ఆర్ ఇంతలావున అతనుకు కృష్ణరాజు అనే అతను డిబేట్లో అన్ని బూతులు మాట్లాడుతుంటే నీకు వినపడలేదా, కనపడలేదా? ఈరోజు నిన్ను అరెస్ట్ చేస్తే పేపర్ ఊపుకుంటూ ఏదేదో కథలు చెప్పుకుంటూ పోయావు, తప్పు. న్యాయం, నీతి, చట్టం అందరికీ ఒకటే. నీ డెబ్బై ఏళ్ళు ఏం చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు ఆయన తెలియలే వయసు నీకా? నీకు తెలియలేదా? తప్పు. చట్టం తన పని తను చేసుకోబోతుంది. ఇంకోసారి మీడియా ఛానల్ అడ్డం పెట్టుకుని మాట్లాడితే ఎవరికైనా ఇదే గతి పడుతుంది అని నిరూపిస్తున్నారు. పోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు వైసీపీ పార్టీని నాశనం చేసినట్టు ఇప్పుడు సాక్షిని కూడా నాశనం చేయడానికి పూనుకున్నట్టున్నాడు. దెయ్యాలు వేదాలు వల్లించేటట్లు ఇప్పుడు కూర్చొని ఇందాకేదో ప్రెస్ మీట్ పెట్టాడు. ఇది ఒక ఒక సిస్టమేటిక్గా జరుగుతుంది, ఒక ఆర్గనైజ్గా జరుగుతుంది. అయ్యా, తమరు చేసిన ఆర్గనైజింగ్ కంటే ఏం కాదు, కానీ చట్టం తన పని చేసుకుపోతుంది, మీ అందరికీ ఉంటుంది. నువ్వే చెప్పావు మొన్న, రెండు రోజులు పోతే మేము, నాలుగు రోజులు పోతే వాళ్ళు, ఏకంగా జగన్తో ఉన్నాం కాబట్టి జగన్ కూడా వేస్తారేమో అని. ఖచ్చితంగా తప్పు చేసిన ప్రతి ఒక్కరూ జైలుకి పోవాల్సిందే, శిక్ష అనుభవించాల్సిందే. ఇవన్నీ పక్కన పెడితే చిత్తూరు జిల్లాలో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్లో కలెక్టరేట్లలో కానీ ఇంకెక్కడా కానీ ఏ ప్రోగ్రాం జరిగినా గవర్నమెంట్ది మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఫోటోనే లేదు. కేవలం లోకేష్, చంద్రబాబు నాయుడు గారి ఫోటో మాత్రమే ఉంది. మిగతా జిల్లాల్లో అటు ఇటుగా ఉన్న కేవలం చిత్తూరు జిల్లాలో మాత్రం ఇది ఎక్కువగా కనపడుతుంది. నేను నాకు వచ్చిన ఆ ఫొటోస్ని ఖచ్చితంగా దీంట్లో డిస్ప్లే ఇస్తాను. కానీ ఇది చాలా చాలా తప్పు, ఖండించదగింది. ఎట్టి పరిస్థితుల్లో డిప్యూటీ సీఎం లేకపోతే, అంటే పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఈ కూటమి గవర్నమెంట్ నిలబడి ఉండేది కాదు, వచ్చి ఉండేది కాదు. మీరందరూ ఎక్కడ ఉండేవాళ్ళు కూడా మీకు తెలుసు. మీ ఆత్మ పరిశీలన చేసుకొని బిహేవ్ చేయండి. మా పార్టీ నుంచి ఏం మాట్లాడినా పార్టీ లైన్ దాటద్దు అంటున్నారు. నోరు మూసుకొని ఉంటున్నాం. మీరు కూడా మీ పార్టీ వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. వర్మకి మీరు ఎందుకు చెప్పట్లేదు? అతను ఎందుకు ఈ విధంగా పేపర్ స్టేట్మెంట్లు ఇస్తున్నాడు? ఏ ఎందుకు ఈ విధంగా రెచ్చగొడుతున్నాడు? మీరు ఎందుకు కంట్రోల్ చేయట్లేదు? ఇది చాలా చాలా తప్పు. మీరు చెప్పాల్సిందే. మా పార్టీకి మా పార్టీ నుంచి పెద్దలందరూ మాకు చెప్తున్నప్పుడు, మేము వింటున్నప్పుడు మీరు ఎందుకు చెప్పరు? అంటే మీకు ఒక రూలు, మాకు ఒక రూలా? ఖచ్చితంగా మీరు పాటించాలా, మేము పాటించాలా. సమైక్యంగా ఉంటేనే కూటమి బాగుంటుంది, ఆంధ్ర రాష్ట్రం బాగుంటుంది, తద్వారా అందరూ బాగుంటారు. లేకపోతే ఇబ్బంది పడేది మీరే, మాకేంలే. జై జనసేన, జై హింద్.